Andhra Pradesh రాజకీయాల్లో మరో కుదుపు. ఇక ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీలో మరొక దుమారం చెలరేగిన పరిస్థితి కనిపిస్తోంది. పార్టీకి బలమైన నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఎప్పుడైతే ఆయన మంత్రి పదవి తొలగించారో అప్పటి నుంచే ఆయన పార్టీ పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహారాల పట్ల కానీ అసంతృప్తితో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఒంగోలు ఎంపీ విషయంలో కూడా బాలినేని శ్రీనివాస రెడ్డి ఇటు అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది. పార్టీ ఓడిపోయిన తర్వాత గత కొన్ని రోజులుగా ఆయన జగన్మోహన్ రెడ్డితో దూరంగా ఉన్నారు. అట్లాగే వైవి సుబ్బారెడ్డితో ఆయనకు విభేదాలు వచ్చాయి. సజ్జల రామకృష్ణారెడ్డితో ఆయనకు పొసగడం లేదు. ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలో గత కొంతకాలంగా ఆయన ఒక వ్యూహాత్మక నిశ్శబ్దాన్ని వహించారు. ఇక పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి అయితే పార్టీ కార్యాలయాలకు రావడం, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా పూర్తిగా మానేసిన సందర్భం. ఇక ఆయన పార్టీ మారతారని అన్ని కోణాల్లో అన్ని దశల్లో వార్తలు వచ్చిన సందర్భం కూడా కనిపించింది. కానీ ఆయన ఎక్కడా తొందరపడి ఈ నిర్ణయం తీసుకోలేదు. కొద్ది రోజులు జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఈ విషయం ఇక బాలినేని పార్టీ మారతారా మారరా అనే కోణంలో కూడా చర్చ జరిగింది. ఇక తాజాగా ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి తన రాజీనామా లేఖను పంపించారు. పార్టీలో ఇమడలేకపోతున్నాను, పార్టీలో ఉండలేకపోతున్నాను అనే కోణంలో ఆయన ఒక వివరణ ఇస్తూ ఆయన జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. దీంతో ఒంగోలులో ఇక వైఎస్ఆర్సీపీకి గట్టి దెబ్బ తగిలిందని కూడా చర్చ జరుగుతుంది. చూడాలి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు, ఆయన రాజీనామాని ఆమోదిస్తారా లేకపోతే బుజ్జగిస్తారా, పార్టీలో కొనసాగే విధంగా మళ్ళీ ఏమన్నా చర్యలు చేపడతారా అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది.